chuchu TV.
కథల సమయం.
అందమైన స్కాట్స్డేల్ అనే నగరంలో ఇదొక ప్రశాంతమైన చోటు. ఇందులో ఒక చక్కటి స్కూల్, అలాగే ఒక పెద్ద పార్క్ ఉంది. ఈ చిన్ని అమ్మాయి పేరు చూచూ. అలాగే ఆమె తమ్ముడు చాచా ఒక అందమైన ఇంట్లో ఉంటున్నారు. ఆ ఇంటి పక్కనే ఉన్న ఇంట్లో చీకు అనే అమ్మాయి తన అన్న చీకాతో ఉంటుంది. అందరూ ఒకే స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళంతా చాలా క్లోజ్ ఫ్రెండ్స్. స్కూల్ తర్వాత పక్కనే ఉన్న పార్కులో ఆడుకోవడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఒకరోజు పార్కులో ఆడుకుంటూ చెట్టు కింద హాయిగా పడుకునున్న మనిషిని చూశారు.
మనం ఎప్పుడు ఆడుకోవటానికి వచ్చినా ఇతను ఇక్కడే పడుకుంటున్నాడు.
ఓ యా, నేను కూడా గమనించాను.
బహుశా తనకి ఆరోగ్యం బాగోలేదట్టుకుంటా. అతన్ని అడుగుదామా?
వద్దు, మనం తెలియని వ్యక్తులతో మాట్లాడకూడదు.
కానీ మనం ఏదో ఒకటి చేయాలి.
మనం ఇంటికెళ్ళాక అమ్మతో చెప్పి అతనికి సాయం చేద్దాం.
నువ్వు కరెక్ట్గా చెప్పావు. మనం అలాగే చేద్దాం రండి.
చూచూ, చాచా, చీకు అలాగే చీకా అందరూ కలిసి ఆటల్లో మునిగిపోయారు.
ఎలా అయినా ఈ పిల్లలని ఇక్కడి నుంచి తరిమేయాలి. వీళ్ళందరూ కలిసి నన్ను నిద్రపోనివ్వడం లేదు. ఏదో ఒకటి చేసి వీళ్ళను ఇటువైపుకు రాకుండా చెయ్యాలి.
ఆ చెట్టు కింద మనిషి అటూ ఇటూ చూశాడు. అతడికి కొన్ని పెయింట్ డబ్బాలు కనిపించాయి.
మమ్మీ, పార్క్లో ఒక అతనున్నాడు. అతను ఎప్పుడూ పడుకునే ఉంటున్నాడు. అతని ఆరోగ్యం బాగోలేదనుకుంటా.
ఈ విషయం మీకు చెప్పి అతనికి హెల్ప్ చేద్దాం అనుకున్నాం.
చాలా మంచి ఆలోచన. నేను ఈ విషయం చూసుకుంటాను.
చూచూ వాళ్ళమ్మ మేయర్ ఆఫీస్కి కాల్ చేసింది. జరిగిందంతా చెప్పింది. ఆ మేయర్ ఆఫీసర్ వాళ్ళు తప్పక వెళ్ళి చూస్తామని మాటిచ్చారు. ఆ ఆఫీసర్ పార్కుకొచ్చి అతన్ని చూశాడు. అక్కడొక కమ్యూనిటీ నోటీసును అంటించాడు, హోమ్లెస్ మ్యాన్. ఇక ఆ మేయర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తరువాత ఆ మనిషి మాన్స్టర్ బొమ్మ గీయడం మొదలుపెట్టాడు. వీకెండ్ రానే వచ్చింది. పిల్లలందరూ కలిసి పార్కుకు వెళ్లి ఆడుకోవడం, పరుగెట్టడం మొదలుపెట్టారు. చూచూ వాళ్ళమ్మ చేతిలో బుక్ పట్టుకుని పార్కులో ఉన్న బెంచ్పై కూర్చుంది.
మమ్మీ! మమ్మీ!
అంతలోనే చూచూ వాళ్ళమ్మకి పిల్లల అరుపులు వినిపించాయి.
ఏంటి? ఏం జరిగింది? ఎందుకు మీరందరూ అరిచారు? ఎందుకు మీరందరూ ఇలా ఏడుస్తున్నారు?
పిల్లలంతా కలిసి వాళ్ల చేతివేళ్లతో అక్కడున్న ఆ బొమ్మ వైపు చూపించారు.
ఆమె అక్కడున్న ఆ మాన్స్టర్ పెయింటింగ్ని చూసింది. పిల్లల్ని దగ్గరకు తీసుకుని ఓదార్చింది. పిల్లలు చూసిందంతా మర్చిపోవాలని ఆటబొమ్మలతో ఇంకా తినడానికి క్యాండీలను కొనిచ్చింది. మేయర్ ఆఫీస్కి కాల్ చేసి జరిగిందంతా వివరించింది.
చూడండి, ఇది ఏంటి అని కనిపెట్టేంత వరకు పిల్లలెవర్నీ కూడా పార్కులోకి ఒంటరిగా పంపించొద్దు.
సేఫ్గా ఆడుకోండి. భయంగా ఉంటే గట్టిగా అరవండి, సరేనా? నేనిక్కడే ఉంటాను. మీరు ఆడుకోవటం నాకు కనిపిస్తూ ఉంటుంది.
మేమందరం ఇక్కడే ఆడుకుంటామమ్మా, మేము సేఫ్గా ఉంటాం.
వాళ్ళిక ఆడుకోవడం మొదలుపెట్టారు. కాని పక్కనే వణికిపోతున్న మనిషిని చూశారు.
చాచా, ఇతనికి ఆరోగ్యం నిజంగానే బాగోలేనట్టుంది. తను చాలా వణుకుతున్నాడు.
నువ్వు చెప్పింది కరెక్ట్. మనం వెళ్ళి మీ మమ్మీతో చెప్దాం.
పరిగెట్టుకుంటూ పిల్లలంతా వెళ్లి చూచూ వాళ్ళమ్మకి జరిగిందంతా వివరించారు.
చాలా మంచి పని చేశారు పిల్లలు. నేనిప్పుడే అంబులెన్స్కి కాల్ చేసి అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళమంటాను.
ఇక ఆ మనిషి కోలుకున్నాడు.
నన్ను ఎవరు ఈ హాస్పిటల్కి తీసుకొచ్చింది?
పార్కులో ఆడుకుంటున్న నలుగురు పిల్లలు మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారని డాక్టర్ చెప్పాడు. తను చేసిన తప్పుకి చాలా బాధపడ్డాడు. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాక తిన్నగా పార్కుకి వెళ్ళాడు. దూరం నుండి అక్కడ ఆడుకుంటున్న పిల్లల్ని ఆ వ్యక్తి చూశాడు.
నేనెంతో స్వార్థంగా ఆలోచించాను. ఈ పిల్లలకు నేనంటే ఎంతో ప్రేమ. నేను చేసిన తప్పును నేను సరిచేసుకుంటాను. ముందు నేను పెయింట్ చేసిన ఈ స్కేరీ మాన్స్టర్ బొమ్మను తుడిచేస్తాను.
ఇక ఆ రోజు నుండి పిల్లల పక్కనే కూర్చుని వారి ఆటల్ని చూస్తూ ఎంజాయ్ చేసేవాడు. ఒక్క క్షణం కూడా వాళ్ళని వదిలేవాడు కాదు. కంటికి రెప్పలా కాపాడుకునేవాడు.